నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఒక వారం 10 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి నుంచి అయితే సార్ పేరు వచ్చేసి సూర్యబాబు గారు. సార్ అయితే నాకైతే ఫోన్ చేసి ఈ బండి నాకు కావాలని ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఇప్పుడు పే చేసి ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి పంపించమంటే రాజమండ్రి వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. దీనికి కొద్దిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్లు కావాలంటే ఈ ఫాగ్ ల్యాంప్స్ ఒకటి, వెనకాల ట్రే ఒకటి, తర్వాత రివర్స్ కెమెరా అవి కూడా కావాలన్నారు. అవి కూడా చేపించి అయితే పంపిస్తున్నాను. ఎక్సలెంట్ బండి అండి, చూసుకోవచ్చు. బండికి ఒక చిన్న ఒక పెట్టేది లేదు. 27,000 మాత్రమే తిరిగింది బండిది. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ అండి. టైర్లు కూడా బండితో పాటు వచ్చిన టైర్లు ఇవి. ఓకే, ఇప్పుడు ఆ సామాన్ల వరకు ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ సామాన్లు అనమాట. ఇవి వేరే బండికి ఒక ఎల్ఈడి బల్బ్స్ ఒకటాను, ఇంకొక బండికి కూడా రివర్స్ కెమెరా అని ఇవి కావాలన్నారు. సో ఇవి బండిలో పెట్టి అయితే పంపిస్తున్నాను. ఎక్ బార్ చాబీ ఆన్ కరో. చాబీ ఆన్ కరో ఎక్ బార్. దీనికి ట్రే అనమాట ఇది. ఈ ట్రే లేదు, సో ఈ ట్రే ఒకటి చూపించమంటే అది కూడా చేపించాను. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఇప్పటివరకు అయితే తీయని కూడా తీయలేదు, సీల్ టైర్ ఉంది. ఏక్ మినిట్ రుకో, రీడింగ్ ఆన్ కరో ఎక్ బారి. 27,800 కిలోమీటర్లు అండి ఇతని కంటైనర్ అతను అబ్బాయి. ఓకే, ఈ బండి ఇప్పుడు కంటైనర్ ద్వారా రాజమండ్రి వరకు అయితే వెళ్ళిపోతుందండి. ఈ బండి నేను సార్ వాళ్ళకి 5,70,000 రూపాయలకి విత్ ఎన్ఓసితో పాటు అయితే నేనైతే ఇప్పించాను. బండి అయితే ఇప్పుడైతే రాజమండ్రికి కంటైనర్ ద్వారా వెళ్ళిపోతుందండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడే హోల్సేల్ అనమాట. ఇవన్నీ కూడా మొత్తం దాని కార్లకు సంబంధించిన యాక్సెసరీస్, సీట్ కవర్లు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ నుంచి అనమాట. ఆల్ ఓవర్ ఇండియాలో తక్కువ రేటు ఉంటాయి అనమాట హోల్సేల్గా. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. Thank you.